Welcome to Namitha News. Boyakonda ఆలయ చైర్మన్ పదవిని వాల్మీకులకు కేటాయించాలంటూ వాల్మీకి మహాసేన డిమాండ్. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లిలో వెలిసియున్న శ్రీ బోయకొండ దేవాలయంలోని గంగమ్మ అమ్మవారు బోయల ఆరాధ్య దైవం. బోయల అభ్యున్నతి కోసమే అమ్మవారు కొండపై వెలిశారు అన్నది పూర్వీకుల కథనం. చైర్మన్ పదవిని బోయ కులస్తులకే కేటాయించాలని డిమాండ్ చేస్తున్నామంటూ తెలిపిన వాల్మీకి మహాసేన, రాష్ట్ర వ్యాప్తంగానున్న బోయ కులస్తులు తొంభై శాతం కూటమికే మద్దతు ఇచ్చారు. వాల్మీకుల మనోభావాలను దెబ్బతీయకుండా బోయకొండ చైర్మన్ పదవిని వాల్మీకి, బోయ, తలారి కులాల వారికి ఇవ్వాలని వాల్మీకి మహాసేన డిమాండ్. ఈ కార్యక్రమంలో వాల్మీకి మహాసేన రాష్ట్ర వ్యవస్థాపకులు ముక్తా రాశి హరికృష్ణ, విజయ్ కుమార్, డాక్టర్ దేవరంటి సుధాకర్, వాల్మీకి మహాసేన నాయకులు చెంగల్ రాయుడు, మిద్దెంటి రవి కిషోర్, బొంతల శ్రీనివాసులు, బొంత గోపాల్, చిప్పిలి చిన్నరాయుడు, లింగ చలపతి, నాని, సుదర్శన్, అంజీ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
జై వాల్మీకి, జై వాల్మీకి.
ఇంకా దగ్గరకు పో, ఆ పక్క దగ్గర.
దీనికి వేస్తాం మళ్ళా.
వేస్తాలే.
వాల్మీకి.
జై జై వాల్మీకి.
జై జై వాల్మీకి.
బోయకొండ చైర్మన్గా వాల్మీకులకి ఇవ్వాలని మేము ఎన్నో దశాబ్దాలుగా పోరాడుతున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం చూసి, మా కల్లా చూసి మాకు చైర్మన్ పదవి ఇవ్వాల్సిందిగా ప్రతి పదిగా కోరుతున్నాం. ప్రత్యేకంగా మూలకంగా మేము మా అభ్యంతరాన్ని మన్నించి మాకు ప్రభుత్వం వల్ల కానీ, చంద్రబాబు అయితే ఏమి, ముఖ్యమంత్రి అయితే కూడా మాకు మమ్మల్ని ఒకపారి గుర్తించి మాకు బోయకొండ చైర్మన్ ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
చిత్తూరు జిల్లాలోని అతి శక్తివంతమైన మన పుంగనూరు నియోజకవర్గంలో చౌడేపల్లి మండలం దిగువపల్లిలో వెలిసి ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి బోయకొండ గంగమ్మ తల్లి చైర్మన్ను బోయ తలారి కులాలకే ఇవ్వాలని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. అయితే ఎన్నో ఏళ్లుగా దశాబ్దాల కల వాల్మీకులకు ఇవ్వాలని చెప్పేసి వాల్మీకుల యొక్క చిరకాలపు చిరకాలపు ప్రశ్న. అయితే గత రెండు వేల పన్నెండులో ఇదివరకే వాల్మీకులకు ఇవ్వాలని చెప్పేసి ఎన్నో ఉద్యమాలు, ధర్నాలు, రాస్తారోకోలు అనేక విధాలుగా రాజకీయ నాయకులకు, అధికారులకు వినతిపత్రం రూపంలో ఇస్తున్నాము. కానీ ఇచ్చిన దాఖలాలు అయితే ఏం లేవు. కేవలం డబ్బు, అహంకారం, వారి యొక్క స్వార్థాల కోసము ఈ చైర్మన్ పదవిని కట్టబడుతున్నారు చెప్పి చెప్తూ వాల్మీకి మహాసేన హెచ్చరిస్తున్నది. అయితే ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నటువంటి పాలకులు, అధికారులు వాళ్ళు మా యొక్క మనవిని గమనించి వాల్మీకులకు బోయకొండ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి మనవి చేసుకుంటూ వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. అయితే ఎన్నో రోజులుగా అనేక విధాలుగా అగ్రకులాలకే ఈ యొక్క చైర్మన్ కట్టబెడుతున్న డబ్బు వ్యామోహంతో, అధికార వ్యామోహంతో షోల్ చూ షోల్ షోల్ చేసే వాళ్ళకి మాత్రమే ఈ చైర్మన్ పదవులే కట్టబెడుతున్నారు. మా ఓట్లు పనికిరావా? మా ఓట్లు లేవా? ఈరోజు కూడా నాలుగు ఆరు నియోజకవర్గాలు పాలించే విధంగా వాల్మీకులు ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, పాలకులకు అధికారులకు హెచ్చరిస్తున్నాం, రానున్న కాలంలో వాల్మీకులకు బోయకొండ చైర్మన్ ఇవ్వకంటే ఖచ్చితంగా మేము అడ్డం నిలబడతామని చెప్పేసి పత్రికా ప్రకటన తెలియజేస్తున్నాం. అయితే గత ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. జిల్లాలో కానీ మండలాల్లో కానీ ఈ ఉమ్మడి జిల్లాలో అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, అనంత తిరుపతి జిల్లాల్లో నామినేట్ పదవులు ఇచ్చిన దాఖలాలు అయితే ఆడాలేవు. కేవలం హంగు చూపిన వాళ్ళకి మాత్రమే నామినేట్ పదవులు ఇస్తున్నారు. వాల్మీకులు పనికిరారా? వాల్మీకులు పల్లకలు మోసే పల్లకలు మోసేదానికే పనికొస్తున్నారా? పల్లకలు ఎక్కేదానికి కూడా సిద్ధంగా అని చెప్పేసి వాల్మీకి మహాసేన డిమాండ్ చేస్తున్నది. రానున్న కాలంలో వాల్మీకులకు కానీ నామినేట్ పదవులు ఇవ్వకంటే ఖచ్చితంగా ప్రభుత్వ పాలకులను, అధికారులను నిలస్తామని చెప్పేసి పత్రికా ప్రకటనలు తెలియజేస్తూ జై వాల్మీకి, జై జై వాల్మీకి.
జై వాల్మీకి.
ఈరోజు పత్రికా ముఖాన వాల్మీకి మహాసేన సంఘం తరపున మేము తెలియజేసినది ఒకటే, మేము సేవకులు మాత్రమే కాదు, ప్రతి పదవిని ప్రతి ఒక్క హుందాత వ్యక్తిత్వ హుందాతనాన్ని తెలియజేయడానికి మా వాల్మీకి మహాసేన సంఘం తరపున మేము ఒకటే చెప్తున్నాం, మేము ఏ ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం లేదు, కేవలము మాకు ఉండవలసిన హక్కుల్ని మేము వినియోగించుకుంటున్నాము, మాకు కూడా హక్కుల కోసం పోరాడుతున్నాము. మేము భారతదేశంలో ఉన్నాము, మేము అన్ని రకాల కులాలకు సమానంగా ఉన్నాము. వాల్మీకి కులాలు కేవలము సేవకులు మాత్రమే కాదు, అన్ని రకాలైనటువంటి హోదాలను కలిగి మాకున్నటువంటి హక్కుల్ని వినియోగించుకోవడం కోసమే మేము పోరాడుతున్నాము. దయచేసి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాము, ఈ వాల్మీకి బోయ సంఘము తలార సంఘాలకు సంబంధించిన వాళ్ళు మాత్రము దీనికి అర్హులు, వాళ్ళే అర్హులు అని మేము అనడం లేదు. కేవలం మాకున్న హక్కులు మేము తెలియజేస్తున్నాము. మాకు ఈ చైర్మన్ పదవిని కట్టబెట్టాలని, మాకు తగిన హక్కు దీని మీద ఉందని మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి వాల్మీకి మహాసేనటువంటి వ్యవస్థాపకులు ముత్తురాజు హరికృష్ణ గారికి, అదేవిధంగా కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.